రుణమాఫీ అయిన అర్హుల జాబితాలను వెంటనే బయటపెట్టాలని డిమాండ్ చేశారు బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో congress అసలు రూపం బయటపడిందని విమర్శించారు.
మరొకసారి congress పార్టీ అసలు రూపం బయటకు వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి, అందరినీ రుణ విముక్తులు చేస్తామని చెప్పి పదే పదే చెప్పినటువంటి revanth reddy గారు మళ్ళీ రైతాంగాన్ని మోసం చేసిన సంగతి గుర్తు చేస్తున్నా. ప్రతి ఒక్కరికి రుణమాఫీ జరుగుతుంది, ఏ ఒక్కరు కూడా రుణ విముక్తులు కాకుండా ఉండరు, అందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి కూడా మొన్న కూడా వైరల్ చెప్పారు కదా. అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క రైతుకు కూడా రుణమాఫీ జరగకుండా ఉండదని, ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తానని పదే పదే చెప్పి తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల మంది రైతులు దాదాపు 49,500 కోట్ల రూపాయలు యావత్ రాష్ట్రంలో ప్రతి రైతు కూడా రుణ విముక్తి జరగాలంటే దాదాపు 49,500 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. గతంలో కూడా ప్రభుత్వం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయాలంటే 19,198 కోట్ల రూపాయలు అవసరం పడ్డది. దాదాపు 37 లక్షల మంది రైతులకు, 60 లక్షల మంది రైతులకు 49,500 కోట్లకు బదులు కేవలం 17,000 కోట్ల రూపాయలతో చేతులు దులుపుకొని రాష్ట్రమంతా రుణమాఫీ చేశామని చెప్పేసి పండుగలు చేసుకుంటున్నటువంటి revanth reddy గారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మరొకసారి.